నమస్తే, welcome to one TV health. నవరాత్రుల్లో ఉపవాసం ఉండాలనుకుంటున్నారా? ఇప్పుడు చెప్పేవి ఫాలో అయితే మీకు గ్యాస్, అసిడిటీ సమస్యలు రానే రావు. ఇప్పుడు వినాయక నవరాత్రులు ముగిశాయి. ఇక దేవీ నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. ఈ టైంలో చాలా మంది ఉపవాసం ఉంటారు, మాలలు వేసుకుంటారు. అయితే ఉపవాసం టైంలో ఒకే పూట భోజనం చేస్తారు. ఇలాంటప్పుడు చాలా మందికి గ్యాస్ పట్టేసినట్లు, మలబద్ధకం, అసిడిటీగా అనిపిస్తుంది. ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. ఉడికించినవి, కాల్చినవి, లో ఫ్యాట్ ఫుడ్స్, కిచిడి, పెరుగు వంటి ఫుడ్స్ ను తీసుకోండి. ఇంకా పండ్లు కూడా తీసుకోవచ్చు. వీటి వల్ల ఎలాంటి సమస్యలు రావు. ఉపవాసం ఉన్నప్పుడు ఖాళీ కడుపుతో టీ, కాఫీలు తీసుకోవడాన్ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే టీ, కాఫీలోని కెఫిన్ కడుపులోని అసిడిటీని పెంచుతుంది. దీని కారణంగా అసిడిటీ, గుండెల్లో మంట పెరుగుతుంది. వీటి బదులు మీరు నిమ్మరసం, మజ్జిగ, కొబ్బరి నీరు వంటివి తీసుకోవచ్చు. ఇవే కాకుండా ఏవైనా తిన్న తర్వాత పంచదార కలపని జ్యూస్లు తీసుకోండి. ఫాస్టింగ్ టైంలో ఎక్కువగా నీరు తాగరు చాలా మంది. ఈ కారణంగా డీహైడ్రేట్ అవ్వడమే కాదు, మలబద్ధకం, అసిడిటీలు పెరుగుతాయి. కాబట్టి కడుపు నిండా నీరు తాగండి. వీటితో పాటు దోసకాయలు, పుచ్చకాయలు, ముల్లంగి వంటివి నీటి శాతం ఎక్కువగా ఉండే పండ్లు కూడా తీసుకోవచ్చు. హెల్దీగా హెర్బల్ టీలు కూడా తీసుకోవచ్చు. దీంతో పాటు బాడీ హైడ్రేట్ గా ఉంటుంది, అసిడిటీ సమస్యలు అస్సలు రావు. సో మరి ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.